బాముడు ఆ మొక్క ముందే చెప్పినాడు, పంప ముంచారు కదా బాపంటే బాపంటే.
ఎవడరా నీకు బావమరిది?
మరి ఈ బామ్మలందరూ మా బామ్మలు కదా, బ్రాహ్మణులు కదా.
బ్రాహ్మణులందరూ ఎందుకో?
ఈ కాసాలు వెళ్ళి బాయితో మళ్ళీ ఓ సిట్లో వెళ్ళి మీ బ్రాహ్మణులు తల్లి బామ్మటే
ఓహో, పెళ్ళి తల్లి తల్లి పెళ్ళి పెళ్ళి.
బామ్మటే. నేను ఎవరినో నీకు తెలుసా?
ఎవడు?
నాకు ఏట్లేరని అంటారు.
ఏట్లో వేరనవా?
అంటే చేట్లో లేరని కదా, ఏట్లేరన్నా.
ఏ ఏట్లో?
ఈ దుడ్డు దిక్కలు వేసింది అయిపోద్ది పొరపాటు సభ. ఇలా నాకు చూసేస్తున్నాను, నాకు అటు తగినోని, నాకు అటు చెప్పినోని వరసెట్టి వేసుకెళ్ళిపోతుంటే ఒకసారి మా కాశీపట్నం రాజుగారు పిలిచి, పోరే ఏరన్నా ఇలా నీకు కనిపించిన వాళ్ళంతా వేసుకొని వెళ్ళిపోతుంటే మన ఊర్లో జనాలు తగ్గిపోతున్నారా.
అబ్బబ్బబ్బబ్బ.
ఆ తర్వాత నువ్వు చూసుకోవడానికి మనుషులు ఉండరు, నువ్వు వేసుకోవడానికి మనుషులు ఉండరు. ఆ చేత నువ్వు చేస్తున్న పని బట్టి, నీ మీద నమ్మకాన్ని బట్టి అంతగా మించిపోతే మించిపోతే రోజుకి ఇద్దరు ముగ్గురు వేసేసుకోరా బాధలేదు అన్నాడు. నా కానీ దుడ్డు తెలిసిన అవును ఎదురు పర్లేదు, కానీ మా ఊరు నువ్వేం పని మీద వచ్చినావో చెప్తుమే.
నేను బానిసలు విక్రయిస్తున్నానయ్యా,
అయితే ఎక్కడొత్తమ్మా
బానిసలు అమ్ముతున్నాను.
అమ్ముతావా? నమ్ముకో.
ధర చెప్పవలేనా?
చెప్ప.
దంతావదంగుపై భగవంతుండక్కడు నిలిచి పైకింద్రతనంబెల్తటి
సమస్య సమస్య
అంతటి అర్థంగా సంగుమ పని పొంద.
అయిపోయిందా కేక? ఎవరైనా వచ్చారండి, ఎవరైనా వచ్చారండి.
ఎవరు రావడం?
ఈ ఏరబాబు దుడ్డెత్తి మీదకి నిలబడ్డాడంటే దగ్గరికి అవుండో రాడు. అంతే గట్టి కేకైతే నలుగురు చేరి ధర పెరుగుతుందని చూస్తారు కానీ ధర చెప్ప.
ఓహో, వీడికి నేను చెప్పిన ధర అర్థం కాలేదన్నమాట.
ఏంటే ధర చెప్పవా?
నీకు నేను చెప్పినదా?
ధర కేకలేస్తాను.
అవును,
ధర చెప్పాను, ధర చెప్పు, ధర చెప్పు.
సరే, నీకు అర్థమయ్యే విధంగా చెబుతున్నాను. ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి రత్నమును మీదకి విసిరిని అంత ఎత్తు వెళ్ళును అంత ఎత్తు ధనరాశి కావాలను. రత్నమును మీదకి విసిరిని ఎంత ఎత్తు వెళ్ళును అంత ఎత్తు ధనరాశి కావాలి.
ఏ ఏ బాబారే ఏంటి రత్నమంతా రత్నమంతా
రత్నం అంటే నీ మేనవాళ్ళ, నీ మేనవాళ్ళ పేరు రత్నం కావచ్చు. రత్నం అంటే వజ్ర వైడూర్య మరకత మాణిక్యాది నవరత్నములలో ఒక రత్నం, అంటే ఒక జాతి రాయి. ఆ రత్నాన్ని మీదకి విసిరితే ఎంత ఎత్తు వెళుతుందో అంత ఎత్తు ధనరాశి కావాలను.
అయ్యకి సరుకు బాగా ఎక్కువైపోయినట్టు పుచ్చుకుంటున్నాడు.
నేను చెప్పింది నీకు అర్థం కాలేదా?
ఇప్పుడు ఏడు కన్నా ఏడు మీద మనిషి కట్టమనం, ఆడి చేతులు రాయి కట్టమనం, అది పెట్టుకుని ఆడి మీదకి సరళ ముందుకి సరళ.
అవును అవును, మీదకే,
అది అయ్యి సరుకు ఎక్కువైపోయింది. లేకపోతే మీదకి ఈ సోమ పోగేసిన వరకు వస్తాడే కింద పడిపోదా.
అది అక్కడే ఉంటుంది.
ఉసిరితా సతీయ
మా గురువు గారి యొక్క తపశ్శక్తి ప్రభావం చేత రత్నం అక్కడే ఉంటుంది.
అనితా సతీయ బావో, మీ గురువు గారు సత్య వల్ల కనుక్కుంటుపోతా.
అవును,
ఎవరు బో మీ గురువు?
విశ్వామిత్ర మహర్షుల వారు.
చెప్పినావో నాకేమో తెచ్చినావు, లేకపోతే నాలో తిరుపతి మర్చిపోతారు కదా. నువ్వు వెనక్కి తప్పుకో, అది కానీ నేను తోడు. ఇదిగో నీ పేరేంటి?
నన్ను హరిశ్చంద్రుడందురయ్యా.
నోరు తిరగదయ్యా. అందుకని చెప్పిన ధర ఇచ్చి నిన్ను కొనేసినాను అనుకో, నువ్వు నా మనిషివి. నేను ఏ పేరుతో పిలిచేస్తుంటా ఆ పేరుతో పరిగెత్తుండాలా?
అలాగుననే మహాత్మా,
నా పేరు ఎవరు బాబు? నీకు ఎర్రదోసు అని పిలుస్తాను, పరిగెత్తరా.
అలాగుననే మహాత్మా.
ఎర్రదోసు ఎర్రదోసు నాకు చెప్పిన పనులన్నీ చేసేస్తుండాలా, చెప్పులు కొట్టాలా, నా కాలు నొక్కాలా, చేతులంతా వరకట్లు కాపలా ఉండాలా.
అయ్యా అయ్యా, చేసేదను మహాత్మా. అలాగుననే అలాగుననే
పెందులు ఇంటికి వస్తున్నప్పుడు ఇదో ఈ కొండ నిండా కళ్ళు రావాలా, ఇదంతా నాకు జమ.
అలాగుననే మహాత్మా.
శబాష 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 ఎర్రదోసు అల్లది గది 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 ఆవిడగానే కనపడుతుంది.
అయ్యా,
అదే మశానం. అక్కడ పీరులు వస్తాయి. వాటికి మాడ పాత పిండం సొంకంగా తీసుకో. ఆ మాడ పాత నాకు ఇచ్చి ఆ పిండాకు నువ్వు తినేస్తుండవాయా.
అలాగుననే మహాత్మా.
ఏమి ఇతడు ఎంతటి నీచ కృత్యములైనను ఆచరించుటకు సిద్ధపడుతున్నాడు. వీనిలో వాంఛలనగెనా మిగిలనా చూద్దాం. ఇదిగో ఈ నిమిషం పనులు ఏడు చేస్తావు చెప్పు. నీ బాకీ నా తీరుతాను, నీ బాకీ నా తీరుతాను, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
అలాగున కాదు మహాత్మా, నీవు చెప్పిన పనులను వచ్చేది.
ఇట్టి సత్యసంధుని పరీక్షించి పొంకించుటకు ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఎంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. ఓ గాధినందన, ఈ హరిశ్చంద్రునిచే పొంకించుట నా తరము కాదు, నీ తరము కాదు, నీ యబ్బ తరము కాదు, ఆ బ్రహ్మతరము కాదు. నేటి నుండి ఈ హరిశ్చంద్రుడు సత్య హరిశ్చంద్రుడిగా పిలువబడుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమే.
అయ్యా
కాంట్లో వస్తుంది కదా, పొట్టప్పుడు వస్తుంది. భయపడకే, నేను ఉన్నాను కదా. ఇదిగో సరే వస్తుంది, వంకర కప్పుకో.
అయ్యా.
రేతురంతా వలకాట్లో కాపలా ఉండి ఇంటికి వస్తుంది కదా, నువ్వు వచ్చి తావులోనే వస్తుంది. ఇదిగో.